UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
And let's have Anjali on stage, please. Me game changer moment ఏంటి మీ లైఫ్లో? ఒక డిసిషన్ ఉంటుంది కదా మనందరి లైఫ్స్లోనూ, అది గేమ్ చేంజింగ్గా ఉంటుందన్నమాట. అలా మీ లైఫ్లో గేమ్ చేంజింగ్ డిసిషన్ లేదా మూమెంట్ లేదా సిట్యుయేషన్ ఏంటి?
సార్ నేను ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పేస్తా అయితే.
చెప్పేయండి, అది బెటర్, ఈ లోపల ఆలోచించుకోవచ్చు.
హలో డాలస్, హాయ్, ఎలా ఉన్నారు? సో ఫస్ట్ టైం ఒక తెలుగు మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అబ్రాడ్లో, డాలస్లో. డాలస్ కంటే బెటర్ ప్లేస్ ఏముంటుంది? సో ఇంతమంది తెలుగు ఆడియన్స్ని ఒకేసారి చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. And hope you all are enjoying. Game changer, నేను ఒక రీసెంట్గా నేను ఎక్కువ చెప్పాలనుకుని చెప్పలేకపోయి నేను మనసులోనే పెట్టుకున్న ఒక సినిమా. అండ్ ఫైనల్గా game changer గురించి నేను మాట్లాడగలను కాబట్టి game changer నా కెరీర్లో the best క్యారెక్టర్గా నిలిచిపోతుంది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఎందుకంటే గేమ్ చేంజింగ్ మూమెంట్ అది కూడా కావచ్చు. సో game changer సినిమా ఇప్పుడు వరకు నేను డెలివర్ చేసిన పర్ఫార్మెన్సెస్ అండ్ గేమ్ చేంజర్లో నేను డెలివర్ చేసిన పర్ఫార్మెన్సెస్ అండ్ రెండు విధాలుగా చూడొచ్చు. అంత మంచి రోల్ నాకు రాసిన శంకర్ గారికి అండ్ దిల్ రాజు గారు, శిరీష్ గారు, ఇది నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇది నా బెస్ట్ అని మీరు చెప్పడమే నాకు గేమ్ చేంజింగ్ మూమెంట్. ఎందుకంటే ఈ క్యారెక్టర్ గురించి నాకు ఫస్ట్ టైం నా దగ్గర మాట్లాడింది మీరే. So thank you so much Raju గారు అండ్ శిరీష్ గారు. నా ఫ్యామిలీ ప్రొడక్షన్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను చాలా చోట్ల మెన్షన్ చేశాను. SVC is my family production and I'm more than happy to work in Vakeel Saab and then Game Changer, Seethamma Vakitlo Sirimalle Chettu. So ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా నేను ఎందుకు చెప్తున్నాను. Seethamma Vakitlo Sirimalle Chettu, Game Changer, Vakeel Saab, beautiful movies, beautiful characters design చేసి నాకు ఇచ్చి నన్ను పర్ఫామ్ చేసే ఒక అవకాశం కలిగించినందుకు thank you so much sir. And audience, ఈ సినిమాలో రామ్ చరణ్ చాలా కొత్తగా చూడబోతున్నారు మీరు. మేము చూసాం, నేను దగ్గర నుంచి చూసి నేను ఎంజాయ్ చేసిన ఆ క్యారెక్టర్, ఆ అప్పన్ అనే క్యారెక్టర్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ శంకర్ సార్కి ఒక స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్కి నేను ఫ్యాన్. ఈ సినిమాలో ఆ స్టైల్ నేను చూశాను. అండ్ ఈ మూవీ నాకెంత నచ్చిందో, మాకెంత నచ్చిందో మీ అందరికీ అంతకంటే ఎక్కువగా నచ్చుతుంది, నచ్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాతో యాక్ట్ చేసిన వాళ్ళందరికీ, ఎస్జే సూర్య గారు, Thaman music, నా ఒక సాంగ్ ఉంది, మేము ఇంకా రిలీజ్ చేయలేదు, ఆ సాంగ్ వస్తుంది చూడండి. That is my favourite and అది కొన్ని రోజులు నిలిచిపోతుంది అలా. And thank you so much once again. ఈరోజు వచ్చి అందరూ ఇంత మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks. And నా మ్యాషప్ చూసి నాకు ఆల్మోస్ట్ నాకు ఎమోషనల్ అయిన ఒక మూమెంట్. ఇంత జర్నీ తర్వాత ఇక్కడ వరకు వచ్చి నుంచుని మీతో మాట్లాడుతున్నానా అనేది it's a long journey and very very happy and satisfying. Thank you.
So happy for you Anjali, congratulations. It is real achievement for you. So చెప్పండి, what is your game changing moment or decision లైఫ్లో?
నా గేమ్ చేంజింగ్ మూమెంట్ నేను రిలేట్ చేసి ఈ సినిమాకే చెప్తాను. ఈ సినిమాలో నాకు ఆఫర్ చేసిన క్యారెక్టర్ అది నేను అండర్స్టాండ్ చేసుకొని నేను వర్క్ చేయడం స్టార్ట్ చేసిన రోజు నాకు గేమ్ చేంజింగ్ మూమెంట్. ఎందుకంటే ఆ క్యారెక్టర్ డెప్త్, ఆ క్యారెక్టర్ ఎంత అంటే it took a lot from me ఆ క్యారెక్టర్. సో అది నేను అర్థం చేసుకుని నేను దానికి కావాల్సిన న్యాయం చేయగలిగానని నేను అనుకుంటున్నాను. ఆ అర్థం చేసుకున్న రోజు is my game changing moment, because now I know what I did in this movie.
ఇప్పుడు స్పాన్సర్స్ గురించి మాట్లాడుకుందాము. Inviting Sameera once again on stage. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది అంటే ఎంతోమంది స్పాన్సర్స్ దానికి హెల్ప్ చేశారు. హే ఒక్క నిమిషం, ఏంటి శంకర్ గారి సినిమాలోని క్యారెక్టర్లు బయట తిరుగుతున్నాయి?
రోబో 1, 2 రెండు ఒకటేసారి కనిపిస్తున్నాయి మనకి.
రోబో ఉంటే పర్వాలేదమ్మా, ఇక్కడ అపరిచితుడు ఏమైనా ఉన్నాడేమో చూడు. Okay,
వెనకాల గీతాంజలి ఉంది మనకి. ఇంత పెద్ద ఈవెంట్ ఇక్కడ జరిపించడానికి మనందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన మరొకసారి the one and only Rajesh కలపేలికి thanks చెప్పేసుకుందాము. Thank you so much. And ఒక్క మనిషి ఇంత లెవెల్ ఈవెంట్ చేయాలి అంటే definitely we need lot of sponsors and supporters. So ఈరోజు ఆ స్పాన్సర్స్ని లైక్ మీ చేతుల మీదుగా ఒక చిన్న మొమెంటో ఇవ్వమని we are requesting Anjali garu.
sure.
So let me take this pleasure to invite the sponsors tonight. Noble Soft నుంచి వెంకట్ ఎరుబండి గారు, please come on to the stage. Suit boot తోటి అసలు మీరు కూడా హీరోలా ఉన్నారండి. దిల్ రాజు గారు చూస్తున్నట్టున్నారు అక్కడి నుంచి. Thank you so much for your lovely sponsorship Venkat garu. And next పేరు కూడా చాలా వెరైటీగా ఉంది, what not, not with a K, what not నుంచి హరి కంచర్లా గారు, please come on to the stage.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.